వేసి వెళ్ళాము. మళ్ళీ కరెంట్ రాకపోతే చూసా మళ్ళీ వచ్చి చేస్తున్నాం అన్నమాట.
రాత్రి లేదు, నైట్ లేదు.
ఇంత బురదలో వచ్చి ఇంత వాన మాకు చాలా ఇబ్బంది పెట్టింది. చాలా చాలా అసలు నిద్ర లేదు, ఏం లేదు. అసలు 3 రోజుల నుంచి చాలా ఇబ్బందులు ఉన్నాం అన్నమాట. చాలా చూసారా, ఈ ఫ్యాన్లు తిరగకపోతే అసలు చెరువులు మొత్తం పడిపోతాయి అనుకుంటా.
వైర్ పేర్చండి, కొత్త వైర్ వేద్దాం. దీంతో భరించలేమురా. పాత వైర్ తీసేద్దాం.
అందుకని ఇంత అర్ధరాత్రి అనేసి ఫోన్ చేశారు మా కుర్రోళ్ళు. ఫోన్ చేస్తే వెళ్ళి నేను చేస్తున్నాను.
కట్టండి,
మా కుర్రోళ్ళకి అని చెప్పిన వాళ్ళకి కరెంట్ ఫోన్ రాదన్నారు, నేనే చేస్తాను.
పట్టుకోకుండా
ఎంత నైట్ అయినా సరే చేయాల్సిందే, ఎందుకంటే చెరువులు అనమాట. పొద్దున్న చేస్తా అంటే పడిపోతాయి మొత్తం. అందుకని గబగబాలు చేస్తున్నాను. కటింగ్ తెరుకుని చాలా కట్ అవ్వట్లేదు అనమాట. ఇది ఇట్లా ఉంది మా బాధ.
చెప్పండి,
ఓకే, టైం 1 గంట ఆ టైం అవుద్దేమో. చాలా చాలా అంటే చాలా బాధాకరం ఇది. సరే కరెంట్ కూడా ఉండట్లేదు. ఓకే అండి, పూర్తి వీడియో తీయాలంటే తీయలేకపోయాము, ఎందుకంటే పని మాకు వీడియో తీసేవాడే మాకు ఇంకా పని చేయాలి కాబట్టి, వైర్ లాగాలి కాబట్టి ఇంకా కొత్త వైర్ పాత వైర్ మొత్తం తీసేసి కొత్త వైర్ వేసాము. అసలు అప్పుడు కానీ కరెంట్ రాదేమో, అందుకని మొత్తం కొత్త వైర్ మార్చేస్తున్నాం అన్నమాట. ఈ పాత వైరు జాయింట్లు చూసి చూసి మా వల్ల లేదని అందుకని మొత్తం కొత్త వైర్ వేసేస్తున్నాం.
కూరగాయలు కాదు, వైర్లు మనం కట్ చేసుకోవాలి కత్తితో.
ఏకంగా కటింగ్ ప్లేయర్తో కట్ అవ్వట్లేదని చాకు తీసుకెళ్ళాను అనమాట నేను. ఓకే.